హలో అండి అందరికీ, ఈరోజైతే మీకు సింపుల్గా హాఫ్ కిలో చికెన్ ఎలా వండాలో చూపిస్తానండి. ముందుగా అయితే ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర అన్నీ కట్ చేసిన పక్కన పెట్టుకుని ఒక గిన్నె ఏదైనా పెట్టుకొని గ్యాస్ మీద ఆయిల్ అనేది వేసిన తర్వాత అది వేడెక్కిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి ముందుగా పేస్ట్ అయితే ఆడేసుకుంటాం కదండి. అది ఆడిన తర్వాత మనం అందులో కొంచెం అయితే వేసుకోవాలి. నేను వండేది హాఫ్ కిలో కాబట్టి కొంచెమే వేసాను అల్లం వెల్లుల్లి. అది ఫ్రై అయిన తర్వాత మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అలాగే టమాటా కట్ చేసాం కదండి, మనం డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. మనకి అందులోనే కొంచెం సాల్ట్ అనేది వేస్తే త్వరగా మగ్గుతుందండి. నాకు కొంచెం హడావిడిగా ఉండి నేను త్వరగానే వేసేస్తానండి టమాటాలు అనేది. యాక్చువల్గా అయితే ముందు అదే ఉల్లిపాయలు అనేది వేగిన తర్వాత అప్పుడు మనం టమాటా అనేది వేస్తాం. ఎలాగైనా వేసుకోవచ్చండి, ఎలాగైనా మగ్గిపోతుంది. ఆ తర్వాత కొంచెం పసుపు అనేది వేసుకొని మనం అలా ఫ్రై చేసిన తర్వాత అవి కూడా బాగా మగ్గుతాయి కదండి ఉల్లిపాయలు. అలా మగ్గిన తర్వాత అందులోనే కొంచెం మనం కొత్తిమీర అనేది వేసుకోవాలండి. ఎప్పుడైనా సరే మనం కొత్తిమీర అనేది ఎక్కువగా వేసుకుంటే కర్రీ అనేది చాలా బాగుంటుందండి. మనం అలా కొత్తిమీర వేసిన తర్వాత దాన్ని కూడా అలా వేయించాలండి. అలా వేయించిన తర్వాత అందులోనే మనం తగినంత కారం అయితే వేసుకోవాలి. నేను పచ్చిమిర్చి అనేది 3 అనేది వేసాను. అందులోనే కొంచెం కారం ఎక్కువగానే వేసానండి. చికెన్ కదా, కొంచెం నీచు వాసన అనేది వస్తుంది కాబట్టి నేను వేసిన తర్వాత మనం మాంసాన్ని కొంచెం పసుపు వేసి బాగా కడిగి పక్కన పెట్టుకుని అది కూడా వేసుకోవాలండి. అది వేసి బాగా ఫ్రై అయిన తర్వాత కొన్ని వాటర్ అనేది వేసుకుని మనం ఎన్నో వద్దని కొన్ని వాటర్ వేసుకోవాలి వేసాను పేరుకి, అంతేనండి. సింపుల్గా మనం ఇంట్లోనే అలా చికెన్ కర్రీ అనేది వేసి వండుకోవచ్చండి. చాలా బాగుంటుందండి. చూసారు, అదిగోండి హాఫ్ కిలో అనమాట. అది సింపుల్గా నచ్చితే లైక్ చేయండి.